మొత్తానికి అలా జరిగింది. నువ్వు కూడా రావాల్సింది, ఫుల్ ఎంజాయ్ చేసేవాడివి.
ఏమండి, నేను బయటికి వెళ్ళేసి వస్తాను.
నా బట్టలు వాష్ చేసి వెళ్ళమన్నా కదా.
ఒక 10 minutes అంతే, వెళ్ళొచ్చాక చేస్తాను, సరేనా?
సరే. అదేంటి జాన్, నువ్వు పని చెప్పాక కూడా తర్వాత చేస్తానని అలా నెగ్లెక్ట్గా వెళ్తుంది? నీ భార్య నీకు అసలు మర్యాద ఇవ్వట్లేదు. నేను నమ్మలేకపోతున్నాను. నువ్వు నీ బట్టలు వాష్ చేయమని చెప్పాక కూడా అంత ధైర్యంగా వెళ్ళొచ్చాక చేస్తానని చెప్తుంది. అక్కడే అర్థమవుతుంది నువ్వు నీ భార్యని కంట్రోల్ చేయట్లేదని. తన కళ్ళలో నీ పట్ల భయమే కనిపించట్లేదు. అదే నా భార్య అయ్యుంటేనా నేను కొట్టే దెబ్బలకు హాస్పిటల్లో పడేది. నా భార్యకు తెలుసు, అందుకే నా దగ్గర కంట్రోల్లో ఉంటుంది. లేదంటే పిచ్చి పిచ్చిగా కొడతాను, అది చిన్న తప్పైనా సరే. అప్పుడే మనమంటే భయం ఉంటుంది. లేదంటే ఇలా రెస్పెక్ట్ ఇవ్వకుండా వెళ్తారు. నిజంగా నేను నమ్మలేకపోతున్నాను, నువ్వింత ప్రౌడ్గా చెప్తున్నావు నీ భార్యని కొడతానని. తను నీకు భార్యనా లేక బానిసా? తను ఏం చేయాలో నిర్ణయించుకునే స్వేచ్ఛ కూడా లేదా? ఒక క్రిస్టియన్గా ఒక అమ్మాయిని కొడతానని చెప్పడానికి నీకు సిగ్గుగా లేదా? దేవునికి విరుద్ధంగా పాపం చేస్తున్నావు. దేవుడు సంఘానికి శిరస్సై సంఘాన్ని ఎంత ప్రేమిస్తున్నాడో నువ్వు నీ భార్యకి శిరస్సై ఉన్నావు. నీ భార్యని కూడా నువ్వు అదే విధంగా ప్రేమించాలి. దేవుడి పిల్లలుగా ఆయన ఎంత ప్రేమామయుడై ఉన్నాడో మనము అంతే ప్రేమ కనికరం కలిగిన వారమై ఉండాలి. నాకు అర్థమైంది, తను నీకు రెస్పెక్ట్ ఇవ్వట్లేనందుకు దేవుడు ప్రేమ అని ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు. నేనేం దేవుణ్ణి కాదు ప్రతిసారి క్షమించడానికి. నీకు ఎలా అయినా అర్థం కాని, నచ్చని నచ్చకపోని, ఇది నిజం. నువ్వు దేవుని పోలికలో దేవుని స్వరూపంలో సృష్టించబడ్డావు, బాప్తిసం తీసుకున్నావు. అంటే ఇప్పుడున్న నీవు క్రీస్తులా మారావని అర్థం. అంటే ఆయనలాగే జీవించాలి. నీ భార్యకి నువ్వెలా శిరస్సు అయి ఉన్నావో నీ దేవుడు నీకు శిరస్సు అయి ఉన్నాడు. దేవుడు నిన్ను ఎలా క్షమించి ప్రేమిస్తున్నాడో నువ్వు నీ భార్యని క్షమించి ప్రేమించేవాడిగా ఉండాలి. ఎఫెసీ 5:25 నుంచి 28 వరకు చదువు. అందులో దేవుడు భార్యని ఎలా ప్రేమించాలి అనే వాక్యాన్ని నువ్వు చూస్తావు. అంటే తను ఎన్ని తప్పులు చేసినా నిన్ను క్షమించాలా? అదెప్పటికీ జరగదు. ఎందుకు జరగదు? ఏ, నువ్వెప్పుడు తప్పులు చేయలేదా? అయినా దేవుడు నిన్ను క్షమిస్తూనే ఉన్నాడు కదా. అదేవిధంగా నువ్వు క్షమించేవాడిగా ఉండాలి. మొదటి పేతురు 4:8లో చెప్పినట్టుగా ప్రేమ అనేక పాపములను కప్పును గనుక అన్నిటికంటే ముఖ్యముగా ఒకరి ఎడల ఒకరు మిక్కటమైన ప్రేమ గలవారై ఉండుడి అని. అలాగే మొదటి కొరింథీయులు 13:4 నుంచి 8లో చెప్పినట్టుగా ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకునదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకునదు.
దుర్నీతి విషయంలో సంతోషపడక సత్యమునందు సంతోషించును. అన్నిటికీ తాలుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రవచనములైనను నిరర్ధకములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్ధకమగును. కానీ ప్రేమ శాశ్వత కాలముండును. చిన్న చిన్న తప్పులకే నీ భార్యని కొట్టడానికి తనేం నీ బానిస కాదు. ప్రేమతో మర్యాదతో నీకు కావలసిన పనులను చేయించుకో. ఒకవేళ తను నీకు విరుద్ధంగా నీకు నచ్చని పనులు చేసినప్పుడు ఎఫెసీ 5:22 నుంచి 33 వరకు ఒక భార్య తన భర్త పట్ల ఎలా నడవడిక కలిగి ఉండాలనేది చెప్తుంది. అది చూపించు. మొదటగా దేవుని వాక్యాన్ని నువ్వు పాటించు. అప్పుడు నీలో ఉన్న ప్రేమే తనని మారుస్తుంది. దేవుడు నీకెంత ఫ్రీడమ్ ఇచ్చాడో నువ్వు నీ భార్యకి అంతే ఫ్రీడమ్ ఇవ్వాలి. నీ భార్య చేసే చిన్న చిన్న తప్పులకే నువ్వంతా రియాక్ట్ అయినప్పుడు మనం చేసే తప్పులకు, పాపాలకు దేవుడు మనల్ని ఎలా ట్రీట్ చేయాలి, ఎలా రియాక్ట్ అవ్వాలి? కానీ ఆయన అలా చేయట్లేదు. ఇంకా మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. మనం మారుతామని, తిరిగి ఆయన దగ్గరికి వస్తామని ఎంతో ప్రేమతో ఓర్పుతో ఎదురు చూస్తాడు. అది నిజమైన ప్రేమ. నీ భార్య కూడా నీలాంటి మనిషే. సరే మంచిది, నేను ఇక వెళ్తాను. నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావో నాకు తెలుసు. నీ భార్యని కంట్రోల్లో పెట్టుకోలేక అది తప్పే కానట్టుగా ఇలా మాట్లాడుతున్నావు. నా భార్య నా కంట్రోల్లోనే ఉంటుంది. నేను అలా ఉండేలా చేస్తాను. హే, ఎక్కడున్నావు?
ఓ, వచ్చేసారా?
హా, వచ్చి అన్నం పెట్టు.
అంటే అది కొంచెం సేపు ఆగండి, అయిపో వస్తుంది.
ఏంటి అయిపో వస్తుందా? అంటే ఇంతవరకు వంట చేయలేదా?
నన్ను క్షమించండి.
క్షమించాలా? నిన్ను పిచ్చి పిచ్చిగా కొడితే గాని ఇలాంటి తప్పులు ఇంకోసారి చేయవు. నేనంటే ఇంత కూడా గౌరవం లేకుండా పోతుంది నీకు. ఇంకోసారి ఇలాంటి తప్పు జరిగిందో అదే నీ ఆఖరి రోజు అవుతుంది. దెబ్బలకి మూర్ఛపోయి పడిపోయినట్లుంది. హాస్పిటల్కి తీసుకెళ్తాను. ఇలా కొడితేనే ఇంకోసారి భయం ఉంటుంది. ఇప్పుడు ఎలా ఉంది?
కొంచెం పర్లేదు డాక్టర్.
అసలు మీకేమైందో ఒకసారి చెప్పండి.
ఏం చెప్పాలి డాక్టర్, నా భర్త నన్ను ఒక బానిసలా చూస్తాడు, నన్ను ఒక మనిషిలా కూడా చూడడు. మా మ్యారేజ్ అయినప్పటి నుంచి తను కొట్టని రోజంటూ లేదు. నాకు శాంతి అనేదే లేదు. నేను లోపల చచ్చిపోతున్నాను.
అలాంటి వాడిని నువ్వెలా పెళ్లి చేసుకున్నావు? మీరు తన గురించి ఏం తెలుసుకోలేదా?
తను ప్రతి సండే చర్చికి వెళ్తాడు, ప్రతి మీటింగ్స్కి అటెండ్ అవుతాడు.
కాబట్టి మంచివాడని.
చర్చికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ మంచివారని ఎలా అనుకుంటావు? దేవుని యందు భయం భక్తి కలిగి ఉన్నాడా అని ముందు తెలుసుకోవాలి. క్యారెక్టర్ చూడాలి, వినే మనస్తత్వం కలవాడా అని చూడాలి. దేవుని మాటలను, ఆయన వాక్యాన్ని పట్టించుకోకుండా ఎన్నిసార్లు చర్చికి వెళ్తే ఏం లాభం? సరే, ఇప్పుడు నీకు రెస్ట్ కావాలి. మినిమం 3 months stress తీసుకోవద్దు. కొంచెం స్ట్రెస్ తీసుకున్నా నీ బ్రెయిన్కి అటాక్ అయ్యి నువ్వు కోమాలోకి వెళ్ళిపోవచ్చు. సో జాగ్రత్త.
సరే డాక్టర్.
చూడండి, మీ భార్యకి రెస్ట్ కావాలి. అలాగే ఎక్కువ స్ట్రెస్ కూడా తీసుకోకూడదు. లేదంటే తను కోమాలోకి వెళ్ళే పరిస్థితి వస్తుంది. మీరెంత జాగ్రత్తగా చూసుకుంటే తను అంత తొందరగా కోలుకుంటుంది. తనకేం స్ట్రెస్ ఉంటుంది డాక్టర్? ఇంట్లోనేగా ఉంటుంది. నాలా ఏమైనా జాబ్ చేస్తుందా? ఇంటి పనులు చేసుకుంటూ ప్రశాంతంగా ఉంటుంది. అంత ప్రశాంతంగా ఉండే వ్యక్తి అయితే ఇలా హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సిన అవసరం ఏంటి? ఎందుకు అంత ట్రీట్మెంట్ చేయాల్సి వచ్చింది? చూడండి, ఏదేమైనా తనని జాగ్రత్తగా చూసుకోవాలి. 3 months, లేదంటే తనని కోల్పోవాల్సి వస్తుంది. సరే డాక్టర్. చూడు, ఈ 3 months నువ్వు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళు. నీకు సేవలు చేయాల్సిన కర్మ నాకు పట్టలేదు.
సరేనండి.
అబ్బా, ఇంట్లో వర్క్ బయట అంటే చాలా కష్టంగా ఉంది. పోనీ బయట తిందామంటే బయటి ఫుడ్ నాకు అస్సలు నచ్చదు. బాగా ఆకలిగా ఉంది, చేసుకునే ఓపిక కూడా లేదు. కొంచెం జ్వరంగా కూడా ఉంది. నా భార్యకి బాలేనప్పుడు కూడా ఇలాగే ఉండేదేమో పాపం. అవేం పట్టించుకోకుండా వంట చేయలేదని నేను చాలాసార్లు కొట్టాను. దేవుడు ప్రతి ఒక్కరికి వారి వారి బాధ్యతలను ఇచ్చాడు. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. ప్రతి ఒక్కరికి సమానమైన బాధ్యతలనే ఇచ్చాడు. నాకు బాగా ఆకలేస్తుంది, వంట చేసే ఓపిక లేదు. నేనేంటి ఇలా చీకటి ప్రదేశంలో ఉన్నాను? అంటే నేను చనిపోయానా? అంటే నేను నరకంలో ఉన్నానా? లేదు, అలా జరగడానికి వీల్లేదు. దేవా, నేను నిన్ను నమ్ముకున్నాను, బాప్తిసం తీసుకున్నాను, ప్రతి సండే చర్చికి వెళ్తాను. అయినా నేను ఎందుకు నరకంలో ఉన్నాను? డేవిడ్, thank you దేవా, నా మొర విని నా కోసం వచ్చినందులకై. నేను నిజమైన దేవుణ్ణి నమ్ముకున్నాను. ప్రతి ఆదివారం దేవుని సన్నిధికి వస్తాను, ఆయన వాక్యాన్ని వింటాను. నేనెందుకు నరకంలోకి వెళ్తాను? తప్పకుండా పరలోక రాజ్యానికే నేను వారసుని. డేవిడ్, బాప్తిసం అనగా మార్పు, పాపపు స్వభావం నుంచి వేరై నీతిమంతునిగా మార్చబడటం, పాపపు జీవితంలో నుంచి చనిపోయి క్రీస్తుతో కూడా లేపబడటం, పాతవి గతించెను సమస్తమును నూతనమాయను అనే విధంగా జీవితం ఉండాలి. ప్రతి ఆదివారం చర్చికి వెళ్తా అన్నావు.
వెళ్ళి ఏం నేర్చుకున్నావు? కేవలం వాక్యం వినేవారిగానే మీరుండి దాన్ని ఆచరణలో పెట్టనట్లయితే అది కేవలం వృధా. ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశించలేడు, కానీ పరలోక రాజ్యంలో ఉన్న తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును అను లేఖనము చదవలేదా? పురుషులారా, మీరు మీ సొంత శరీరమును ప్రేమించినట్లు మీ భార్యలను ప్రేమించుడి. తన శరీరమును ఎవరు ద్వేషించరు, కానీ ప్రతివాడు దానిని పోషించి సంరక్షించును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని సన్నిధిలో కార్చే ప్రతి కన్నీటి బిందువును నాట్యంగా మారుస్తానని చెప్పిన దేవుడు నీ భార్య కన్నీళ్లను చూడడని అనుకున్నావా? నిన్ను ముట్టినవాడు నా కనుపాపని ముట్టినవాడని చెప్పిన దేవుని మాట నీ భార్యకి కూడా వర్తిస్తుందని మర్చిపోయావా? దేవుడు నిన్నెంత ప్రేమిస్తున్నాడో నీ భార్యని అంతే ప్రేమిస్తున్నాడని గుర్తించలేదా? స్త్రీ లేదు, పురుషుడు లేదు, క్రీస్తులో అందరూ సమానమే అన్న వాక్యాన్ని గమనించలేదా? క్షమించుడి, అప్పుడు మీరు క్షమింపబడుదురు అన్న దేవుని మాటను వినలేదా? చిన్న చిన్న తప్పులనే క్షమించలేని నీకు దేవుని వాక్యానికి విరుద్ధంగా జీవించి పాపం చేసిన నీకు క్షమాపణ లభిస్తుందని ఎలా అనుకుంటున్నావు? దేవా, నన్ను క్షమించు. నా తప్పులను నేను సవరించుకుంటాను. నేను చాలా తప్పు చేశాను. నాకొక్క అవకాశం ఇవ్వు. నువ్వెన్ని చేసినా నీ భార్య నీకోసం చేసే ప్రార్థన చూడు.
పరలోకమందున్న దేవా, నా తండ్రి, అపాయం నుంచి నన్ను విడిపించి ఆరోగ్యాన్ని ఇచ్చినందులకై నీకు వందనాలు. నీకు విరుద్ధంగా నా భర్త చేస్తున్న ప్రతి పనులను దయచేసి క్షమించి తనకు నీ రక్షణ, మారు మనస్సు అనుగ్రహించండి. క్షమించే హృదయాన్ని అనుగ్రహించి కోపాన్ని దూరపరచండి. తను చేస్తున్న ప్రతి పనిలో నూరంతల ఫలాన్ని అనుగ్రహించండి. ఆరోగ్యాన్ని అనుగ్రహించండి. సాతాను ఆలోచనలు తన మీద పని చేయకుండానట్లు నీ కాపుదలను అనుగ్రహించండి. ఒంటరిగా ఉంటుండగా నీ తోడును తనకు అనుగ్రహించండి. ఏ దుష్టుని యొక్క అధికారము మా మధ్య పని చేయకుండానట్లు నీ సమాధానాన్ని మాకు అనుగ్రహించండి. ఎలాంటి సందర్భంలో అయినా నా భర్తకు లోబడి ఉండే స్వభావాన్ని నాకు అనుగ్రహించండి. నీకు విరుద్ధంగా నేనెక్కడా పాపం చేయకుండానట్లు నీ కౌగిలిలో నన్ను భద్రపరచండి. ఆమెన్.
దేవా, నా భార్య మనసును నేను అర్థం చేసుకోలేకపోయాను. నువ్విచ్చిన మంచి ఆశీర్వాదం నా భార్య, అది అర్థం చేసుకోలేకపోయాను. నన్ను క్షమించండి, నన్ను క్షమించండి దేవా, నన్ను క్షమించండి దేవా, నన్ను క్షమించండి. ఏంటి ఇదంతా కలనా? దేవా, నీకు శతకోటి వందనాలు. నిజంగా నేను నా భార్య పట్ల చాలా మూర్ఖంగా ప్రవర్తించాను. తన విలువ నాకు ఇప్పుడు తెలుస్తుంది. నేను వెంటనే నా భార్య దగ్గరికి వెళ్ళి క్షమించమని వేడుకుంటాను. నాతో పాటు ఇంటికి తీసుకొస్తాను. కంటికి రెప్పలా చూసుకుంటాను. ఇంకెప్పుడూ తనని కష్టపెట్టను.
ఈ టైంలో ఎవరొచ్చారు? ఏమండి, మీరు ఇలా?
సిరి, నన్ను క్షమించు. నీ పట్ల చాలా మూర్ఖంగా ప్రవర్తించాను. నన్ను క్షమించు ప్లీజ్. క్షమాపణ అడిగే రైట్ కూడా లేనంతగా నీ పట్ల ప్రవర్తించాను. దయచేసి నన్ను క్షమించు.
నేను నమ్మలేకపోతున్నాను, మీరే నా ఇలా మాట్లాడుతుంది?
అవును సిరి, నీ విలువ నాకు ఇప్పుడు తెలిసింది. నేను అర్థం చేసుకోలేకపోయాను, క్షమించు.
నేను ఎప్పుడో మిమ్మల్ని క్షమించానండి.
Thank you Siri, thank you. పద, మన ఇంటికి వెళ్దాం. ఇంకా నీకు కావలసిన ప్రతిదీ నేనే చేస్తాను. నీకే కష్టం రానివ్వను.
దేవానికి వందనాలు.